హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. Friends, ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజైతే మేము మా బాయికాడికి వచ్చినాము. బాయికాడ ఎందుకు వచ్చినామంటే ఇంకా నాటుకు భూమిని రెడీ చేస్తున్నారు అనమాట. అంటే దున్నాలి కదా, ట్రాక్టర్ పెట్టి దున్నిపిస్తున్నారు అనమాట. సో ఇంకా వరాల పొట్టి వయ్యారి బామ్మ అదంతా ఉంటుంది కదా, అది కోసేద్దామని వచ్చినాము. ఇంకా అవన్నీ కోసేసి ఒక దగ్గర కుప్పేసి తలగబెట్టాలని చెప్పేసి మా హస్బెండ్ చెప్పిండు అనమాట. అంటే కాల్ చేసేయాలంట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ కూడా వస్తుంటే నన్ను కూడా రా అంటే నేను వచ్చేసిన. అండ్ ఎప్పుడైనా నేను ఎక్కువ రాను అనమాట, చెప్తా కదా ఎప్పుడు ఎక్కువ రానని. ఎప్పుడన్నా ఒకసారి నాకు పని ఉంటేనే మా హస్బెండ్ తోలుకొస్తాడు, లేకపోతే ఏం తోలుకరాడు. ఇప్పుడు కూడా నేను వచ్చేసరికి మా అక్క ఉంటుంది కదా, మా అక్క పనులను పెట్టిందనమాట ఒకరిని. పనులను పెట్టి ఇంకా అదంతా సాఫ్ చేపించింది వరాల పొట్టంతా. మేము బాయికాడికి పోయేసరికి ఆ కూలైన మొత్తం కోసేసిండు. ఇంకా ఇక్కడ సైడ్ అయితే మొత్తం అయిపోయింది. నిన్న సాయంత్రం ఒక రోజు వచ్చిండంట, నెక్స్ట్ డే కూడా వచ్చిండు. వరాలైతే మస్తు నీట్గా చేసిండు అబ్బా, నీట్గా అంటే నీట్గా చేసిండు చాలా. ఇంకా ఇక్కడ సైడ్ అయిపోయింది, మైసమ్మ రోకు పోయిండు అనమాట. ఇంకా మైసమ్మ రోకు సైడ్ కూడా కొంచెం చేసిండు అనమాట. ఇంకా ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి అనగా మేము వెళ్ళినాము. ఇంకా అక్కడ సైడ్ నుంచి మా హస్బెండ్ కూడా కట్ కట్ చేసుకుంటూ వచ్చిండు. ఇంకా తాత ఒక ఆయన, అంటే తాత అనమాట అక్కడ వర్క్ చేసిన ఆయన, తాత మా ఆయన ఇద్దరు కలిసి వరాలన్నీ ఇట్లా నీట్గా చేసుకుంటూ వచ్చిర్రు అనమాట. అక్కడ ఉన్న గడ్డి అదంతా కోసేసుకుంటూ వచ్చిర్రు. ఆ తాత ఇంతకుముందు కోసేసినది వైఆర్ బామ్మ అదంతా ఒక దగ్గరనే వేస్తాడు, అంటే ఏడ కోసిండో అన్నే వేసిండు అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి అదంతా ఎత్తుకోయి ఒక దగ్గర వేసి పెట్టేసి వచ్చినాము. ఇంకా అదంతా ఎండిపోయిన తర్వాత కాల్చేస్తారనమాట. అంటే ఒక సైడ్కి వేస్తారు, భూమిలో వేయరు. ఇంకా అది మొత్తం ఎండిపోయిన తర్వాత కాల్ చేశారనమాట. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి అవంతా ఒక పక్కకి వేసేసి ఇంకా మైసమ్మ రోకి వెళ్ళిపోయినాము. మైసమ్మ రోకి కూడా ఇంకా ఏడ కట్ చేస్తే ఆడనే వేసి వస్తుంటారు కదా వాళ్ళు. నేను అదంతా తీసుకుపోయి ఒక వడ్డుకి ఒడ్డు దగ్గర అంటే వేసేసిన అనమాట. ఒడ్డు దగ్గర ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ వేసేసిన అనమాట. సో అక్కడ వర్క్ నాదే అదే అనమాట. అంటే ఇంకా వర్క్ చేస్తున్నంతసేపు మనకు వీడియోలు తీసే వాళ్ళు ఎవరు ఉండరు. సో మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా నీ పని అయిపోయింది వెళ్ళిపో అని చెప్పినాక నేను బాయికాడికి, అంటే ఇంకా అక్కడ మైసమ్మ రోగు అని చెప్పిన కదా, అవతల సైడ్ ఉంటుంది అనమాట. సో ఆడికించి మన దొడ్డి కాడికి వచ్చి ఇట్లా వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఇంకా వచ్చిన అనమాట. సో ఇక్కడ సైడ్ అయితే ట్రాక్టర్తో దున్నిపిచ్చేసిర్రు. సో ఇట్లా దున్నేసిర్రు అనమాట. సో దున్ని ఇంకా పొలం రెడీ చేస్తారనమాట. ఇంకా మర్నాటికి ఇంకా నాటేసే ముందర మళ్ళీ దున్నిపియాలంట. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ నాటేసి ట్రాక్టర్ పెట్టించి మండిలో చేసిన కష్టం అంతా నాకు ఇక్కడనే పెడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దాంట్లో లాభం ఉండదు, ఏముండదు, తినటానికి బియ్యం వస్తాయి. ఎందుకంటే ఆ తినే బియ్యం బయటనే కొనుక్కోవచ్చు కదా, ఇక్కడ పెట్టే బదులు అని చెప్పేసి నేనంట. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇంతకు ముందు అంటుండే అట్లా, కానీ ఈ భూమిలో పని చేయడం స్టార్ట్ చేసిన తర్వాత, పొలంలో పని చేయడం నేను స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత నాకేమనిపిస్తుంది అంటే రోజు అక్కడ పోయి పని చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో మా ఆయన వెంబడి పని చేస్తుంటే అసలు నాకు ఆ బాధ తెలియదు అనమాట. సో ఇంకా ఆయన వెంబడి కూడా నేను కూడా అట్లనే ఆయన వెంబడి పోయి ఏం పని ఉంటే సరే ఆ పనిలో నేను కూడా హెల్ప్ చేయాలనేసి అనిపిస్తుంది అనమాట. సో ఏంటంటే భూమికి మనిషికి అంత కనెక్ట్ ఉంటుంది అనమాట. నాకు అర్థమైంది అనమాట. నేను ఏంటంటే నేను చేస్తుంటే అక్కడ పని చేస్తుంటే నాకు ఆ విషయం అర్థమైంది. బావి దగ్గర పని చేస్తుంటే అట్లుంటుంది అనమాట. ఆ వాతావరణం కానీ, అక్కడ ఉండే మనుషులతో మాట్లాడడం కానీ, ఇంకా మనోళ్ళతో మా హస్బెండ్తో పని చేయడం కానీ, ఇంకా బావికాడ పని చేస్తున్నంతసేపు ఇట్లా తిట్టడము కసిరియడం అస్సలు ఉండదు తెలుసా. ఎంత ప్రేమగా మాట్లాడతాడో అదంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆయనతో అట్లా స్పెండ్ చేయడం టైం అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా విషయం ఏంటంటే మనము భూమికి అమ్మ అమ్మకి కనెక్ట్ అయినామనుకో, భూమాతకి, ఆమె ఎంత ప్రేమ చూపిస్తుంది అంటే అసలు నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నేను చాలా అంటే చాలా నేచర్కి కనెక్ట్ అయిపోయినా. కనీసం జస్ట్ చూసుకోవడానికైనా వెళ్తే బాగుండు అనిపిస్తుంది, అంత ప్రేమ ఉంటుంది. ఇంకేంటంటే మా అత్తమ్మ కూడా అప్పుడప్పుడు అంటుండనమాట, బాయిని చూసి రాలేదు, ఒక్కసారన్నా బాయిని చూసి వస్తే బాగుండు, నేను కూడా వస్తా బావి కాడికంటే. ఈమెకు చాతనే కాదబ్బా ఎందుకు వస్తా అంటది అనుకునేదాన్ని. కానీ ఆమె ఫీలింగ్ అదంతా నాకు ఇప్పుడు పని చేస్తుంటే అర్థమవుతుంది అనమాట. నా పెళ్ళైన కొత్తలో బావికాడ జొన్నలు వేసిర్రు అనమాట. అంటే ఇక్కడ భూములు ఏమేమి పండుతాయి అంటే జొన్నలు పండుతాయి. అండ్ గోకరకాయ ఉంటుంది కదా, గోకరకాయ కూడా వేసినాము. నేను ఇంటర్లో ఉన్నప్పుడు గోకరకాయ ఏరనీకి కూడా వచ్చిన అనమాట. అండ్ ఇంకా ఆముదాలు ఉంటాయి కదా, ఆముదం ఆముదం నూనె తయారు చేస్తారు కదా, అవి కూడా పండుతాయి అన్నమాట. అండ్ ఇంకా పత్తి పత్తి కూడా పండించినాం మా భూమిలో. ఇప్పుడు వాటర్ వచ్చినాయి అనమాట ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇంకా మాకు ఇంట్లోకి బియ్యం వస్తున్నాయి. బయట కొనుక్కునే బియ్యం కంటే మన భూమిలో పండించుకొని తినే బియ్యం చాలా టేస్ట్ ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచివి. నేను ఈరోజు వచ్చి ఇంకా మంచిగా పని చేసుకోవాలి, వారాల పొట్టు ఉంది ఏమేమి ఉందో అంతా కట్ చేయాలి కొడవలు తీసుకొని అని చెప్పేసి అనుకున్నా. ఇంకా మా హస్బెండ్తో వచ్చింది కూడా అందుకే అనమాట. కానీ ఇంకా నేను వచ్చేసరికి మా అక్క వేరే పనోళ్ళని పెట్టించింది, అంతా కట్ చేపించేసింది. ఇంక ఈసారి వరినారు ఎట్లా అంటే మేము పైన వేస్తుండే ప్రతిసారి, కానీ ఈసారి కిందికి వేసినాం అనమాట. కిందికి మోసేది ఎక్కువ ఉంటుంది, సో ఆ మోసేది తప్పుతుంది కదా, అక్కడక్కడ మళ్ళీ జర దగ్గర అవుతుంది అని చెప్పేసి కింది మడలకి వేసినాం అనమాట నారు. ఇందాక మైసమ్మ రోకు అని చెప్పిన కదా, ఇదే అనమాట. అంటే ఇక్కడ మాకు మైసమ్మ గుడి ఉంటుంది, మైసమ్మ గుడి దగ్గర ఇంకా మూడు మడులు ఉంటాయి అన్నమాట. సో ఇంకా తాత వచ్చేసి కింది మడి దగ్గర కట్ చేసిండు, అంతా కోసేసిండు, మధ్యలో మడిలోకి వచ్చిండు అనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ కూడా అక్కడి నుంచి ఆయనకి హెల్ప్ చేసినాము. నేను కోయడానికి ఇంకో కొడవలు ఏం లేదు నా దగ్గర, కొడవలు ఉంటే కోస్తుండే. ఇంకా తాత మా ఆయన ఇద్దరు కోసుకుంటూ వచ్చారు. నేను అదంతా ఒక దగ్గర చేసేసి వారాల పూట వేసేసి వచ్చిన.
ఇంకా అక్కడ పని అయిపోగానే అత్తమ్మ కాడికి వచ్చి అత్తమ్మకి చెప్పేసి ఇంక ఇంటికాడికి నుంచి అయితే బయలుదేరినాం అనమాట. నేను నోములకు వచ్చినంటే ఇబ్రహీంపట్నం చెరువుని వీడియో తీసుకోకుండా నా ఫోన్లో క్యాప్చర్ చేయకుండా అస్సలు రాను. సో ఏదైనా వీలు కాకపోతేనే తప్ప, నాకు వీలుంది అంటే ఖచ్చితంగా నేను వీడియో తీసేసుకుంటాను అనమాట. ఆ నేచర్ అంటే నాకు చాలా ఇష్టము, ఆ వాతావరణం అంటే చాలా ఇష్టము. సో ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి తొందరగా బయలుదేరినాం అనమాట. ఇబ్రహీంపట్నం చెరువు చూడండి ఎంత మంచిగా ఉందో కదా. నేను ఎప్పుడు చెప్పే మాటనే, ఆ నేచర్ అంతా చాలా బాగుంటుంది. సో చాలా హ్యాపీ ఫీలింగ్ వస్తుంది అనమాట అక్కడి నుంచి ఉన్నంతసేపు. అసలు నేను మా ఆయన మాట్లాడుతున్నా సరే ఏం మాట్లాడను అనమాట, అక్కడనే చూస్తూనే ఉంటా. ఆ చెరువు, ఆ సూర్యుడు, అక్కడ చెట్లు వెనక్కి పోతూ ఉంటాయి, మధ్య మధ్యలో చెరువు కనిపిస్తుంటుంది. ఆ చెరువు ఏ మధ్యలోకించి కనిపిస్తుందా అని నేను చూడడము మస్తు మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చివర స్టార్ట్ చేస్తే అక్కడ చివరి వరకు చూడండి, ఆకాశం భూమి కలిసిపోయిందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఒకవేళ చూడాలి అనుకుంటే ఇక్కడ నిలబడి చూడొచ్చు. ఇంక ఇక్కడ కొంచెం మంచిగా చేస్తున్నారు చెరువు దగ్గర. నేను చిన్నప్పుడు ఏమనుకుంటున్నా అంటే ఇట్లనే పోతుంటే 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 చాలా దూరం పోయినాక భూమి ఆకాశం కలుస్తాయేమో, మనం నడుచుకుంటూ పోతే అవి చూడొచ్చేమో అనుకునేదాన్ని అనమాట. అంటే అట్లా దగ్గర ఉంటాయి కాబట్టి సూర్యుడు భూమిలోకి వెళ్ళిపోతాడేమో అనేసి అనుకుంటుండే. మీరు ఎప్పుడైనా అనుకున్నారా అట్లా? కామెంట్ చేయండి. ఇగో ఇప్పుడు చూడు చెరువు, సూర్యుడు ఎంత ముద్దుగా కనిపిస్తుర్రో కదా. అండ్ మీకోసం మంచి కవిత. సర్దైందబ్బా, గొంతు బాగాలేకపోతే ఏమనుకోవద్దు. మీకోసం చిన్న కవిత చెప్తాను. సర్దైంది, వాయిస్ బాగాలేకపోతే ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఇబ్రహీంపట్నం చెరువు పైన సాయంత్రం సూర్యుడు ఎరుపు చీర కప్పిన వేళ, నీటి మీద బంగారు అంచులు మెరుస్తూ, సంధ్యారాగం నిశ్శబ్దాన్ని తాకిన వేళ, చిరుగాలి తాకిడికి అలలు మురిసిపోతూ, పక్షులు ఇంటి దారి వెతుక్కుంటూ, ఆకాశం నీరు ఒక్కటైన ఆ క్షణంలో చెరువు ఒడిలో మనసు ప్రశాంతంగా ఆగిపోతుంది. నిజమే కదా, ఎంత బాగుందో కదా కవిత. కవిత ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ లాస్ట్ వరకు మన వీడియో చూసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఆ రోజు మేమైతే చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు తెచ్చుకుందాం అనుకున్నాము. ఇక్కడ వలలు వేస్తారనమాట. సో చేపలు పడతాయి కదా, అక్కడనే అమ్మేస్తారు. సో అక్కడ గుడిసెలు అవన్నీ ఉన్నాయి కదా, మేమేమనుకున్నామంటే అక్కడ చేపలు అమ్ముతున్నారేమో అనేసి అనుకున్నాం అనమాట. సో అక్కడి వరకు వెళ్ళినాము. అక్కడ లాస్ట్కి ఉంది కదా, నేనేమనుకున్నా మా హస్బెండ్ చేపలు తీసుకుంటారేమో, తీసుకున్నంతసేపు ఆ వ్యూ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాము అనేసి అనుకున్నాను అనమాట. కానీ అక్కడ చాలామంది ఆ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు, బట్ అక్కడ చేపలు లేవు. ఇంకా చేపలు లేవు, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయినాం అనమాట.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ముందు ముందు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలి అనుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది సజెషన్ ఇవ్వండి. సో మీ వాల్యుబుల్ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. మీ ప్రేమే నా ప్రయాణానికి వెలుగు. అలాగే ఆశీర్వదిస్తూ మాతో ఉండండి. హృదయపూర్వక కృతజ్ఞతలు.